సినిమా రంగంలో తమ అదృష్టం పరీక్షించుకునేందుకు చాలా మంది టీవీ యాంకర్లు వస్తున్నారు. వారు సక్సెస్ అయ్యారా లేక ఫెయిల్ అయ్యారా అనే విషయం పక్కన పెడితే ట్రయల్స్ మాత్రం ఎక్కువగానే చేస్తున్నారు. ఇప్పుడు రాబోతున్న సినిమాల్లో anchor lasya లాంచింగ్ సినిమా అంటూ మొదటి నుంచి ప్రమోట్ చేస్తున్న సినిమా raja meeru keka. ఇప్పుడు ఈ సినిమా ట్రైలర్ను విడుదల చేశారు. ట్రైలర్లో చాలానే ఎమోషన్స్ కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ అంటూ ఓ గ్యాంగ్, ఫ్యామిలీ అంటూ రిలేషన్స్, లవ్ అంటూ ఓ కపుల్, ఇలా రకరకాల వేరియేషన్స్ చూపించగా ప్రాబ్లం అంటూ నందమూరి తారకరత్నను ఇంట్రడ్యూస్ చేశారు. అయితే ట్రైలర్ మొత్తంలో lasya పట్టుమని నాలుగైదు ఫ్రేమ్స్ లో మాత్రమే కనిపించింది. లాస్యాని సింగిల్ గా చూపించిన ఒకే ఒక్క ఫ్రేమ్, అది కూడా ఒక్క సెకండ్ మాత్రమే ఉంటుంది. మిగతా అంతా గుంపులో గోవింద బాపతే. lasya లాంచింగ్ సినిమా అనే పాయింట్ ని ప్రమోషన్స్ కోసమేనా అనిపిస్తోంది. ఈ ట్రైలర్ ద్వారా తారకరత్నకు ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందేమో కానీ లాస్యకు మాత్రం దక్కేదేం లేదు. మరి సినిమాలో అయినా lasya పాత్రకేమైనా స్కోప్ ఉంటుందేమో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.